విజయవాడ రామవరప్పాడులో చిట్టీల పేరుతో మూడు కోట్ల యాభై లక్షలు కుచ్చిటోపి పెట్టిన సంఘటన కలకలం రేపింది. పెద్ద మేస్త్రీగా ఉండే కోట వెంకటనాయుడు తన కింద పనులు చేసుకుని జీవనం సాగించే యాభై మందికి పైగా బాధితుల నుండి అధిక వడ్డీ ఆశ చూపించి పెద్ద మొత్తానికి ఎగనామం పెట్టాడు. ప్రతిరోజు పనులు చూపించే మేస్త్రీ కదా అని నమ్మి నిరుపేదలైన ఒక్కొక్కరు రెండు లక్షల పైన ముట్టజెప్పి చేతులు కాల్చుకున్నారు. గత నెల రోజుల నుండి బాధితులు డబ్బుల కోసం ప్రయత్నిస్తుండగా ఫలితం లేకపోవడంతో విజయవాడ కమిషనరేట్ పరిధిలోని పటమట పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. ప్రభుత్వం చొరవ చూపించి తమకు న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.
ముసలమ్ముడుగా పనిచేసుకుని రూపాయి రూపాయి పోగేసి వాళ్ళకి ఇదిగో ఇదిగో అంటారు. ఈ తాత అనగా వీళ్ళు అనగా ఎవ్వరు నడవలేరు. మా మేము కంటితో బాధపడుతూ వీళ్ళందరినీ వేడిపిస్తూ ఈ పోలీస్ స్టేషన్ తిరిగి ఇప్పుడు దాకా మేము ఉన్నాము. మాకు ఈ సీఎం గారు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేస్తూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారో మాకు అందరికీ న్యాయం చేయాలి. అందరం రూపాయి రూపాయి పోగేసి ఇచ్చాం. నోటీసులు మాకు పంపించాడు. మేమందరం సూసైడ్ చేసుకుంటాం. దానికి కారణం కోట వెంకటే, వాళ్ళ కూతురు అనూష, వాళ్ళ అల్లుడు రవి రవికుమార్. మీ వీళ్ళ బాధ్యతలు, మేమెవరం కాదు. వాళ్ళ తమ్ముళ్ళకి ఏం బాధ్యత ఉందో మాకైతే తెలీదు. వాళ్ళ అల్లుడు కూతురు మాత్రం బాధ్యతలు. వీళ్ళందరి కోసం మేమందరం ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చాం. రూపాయి రూపాయి పోగేసుకొని ఇచ్చిన వాళ్ళమే. మాకు ఎవరిది వాళ్ళ రూపాయి మాకు అవసరం లేదు. మా రూపాయి మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నగరం అండి. ఒక చీపురు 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 అమ్మి మా ఆవిడ నాకు తెలియకుండా అలాగ అలాగ అలా పద్దెనిమిది లక్షలున్నర ఇచ్చిందండి. అది ఎక్కడ పోడో తెలియదు. మరి అడ్రస్ వెళ్తే రాత్రి మా ఆవిడ ఏం చేసింది, టూలు వేసుకుని కుర్చీ వేసుకుని పీకురు వేసుకుంటుంది. ఊరు వేసుకుంటుంటే నేను అన్నా, నేను నాయన చేస్తాను నా వీడియో వాడిని, నువ్వేం బాధపడకమ్మా, పోతే పోయింది మనకేంటి, మన మామూలుగా వాళ్ళందరూ కలిపి మనకు న్యాయం చేస్తారండి అలాగే అలా అన్న. ఒరే నీకు మామూలు ఏం పీక్కుంటారు, నీకు సాయం తెచ్చిస్తాను అనేసి పదిహేను లక్షలున్నర మళ్ళీ మూడు లక్షలు క్యాష్ అట్టుకెళ్ళాడు. మొత్తం పద్దెనిమిదిన్నర. మేము పదిహేను లక్షలున్నర నీకు సాయం తెచ్చి ఇచ్చేస్తాను అమ్మనేసి మా అబ్బాయిని మా ఆవిడ కొట్టేసుకున్నా, మా అబ్బాయిని మా ఆవిడ కొట్టుకున్నారు. ఇద్దరు కొట్టుకుంటే సరే నేను చెప్పిన నేనమ్మా వద్దు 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 అన్నా కూడా వద్దన్న సరే మూడు లక్షలు ఇచ్చింది. ఈ మూడు లక్షలు రెండు నెలలు పోయి ఇస్తాను, ఈ పదిహేను లక్షలున్నర నేను సాయం తెచ్చిస్తాను అని ఆడ అడవాడు చేశాడండి.
మీరు అంత డబ్బులు పెడుతున్నారు కదా, ఏ ఏ నమ్మకంతో అంత డబ్బులు పెట్టారు?
ఆయన మంచితనం బట్టండి. ఆస్తులు ఉన్నాయండి, ఆస్తులు ఉన్నాయండి, బిల్డింగులు ఉన్నాయండి, పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
ఆస్తులు చూపెట్టాడు, ఆస్తులు చూపెట్టాడు.
ఇవన్నీ వాళ్ళ పేరుని పెట్టేసి, ఆ కూతురు పేరుని, కొడుకు పేరుని, అల్లుడి పేరుని, మామ పేరుని, వీళ్ళందరి పేరుని పెట్టేసి మీరు ఏం బీక్కుంటారు బీక్కుని తిరుపతి గుండు గీయించుకున్నాడండి.
కూతురు పేర్లు, తమ్ముడి పేర్లు, వాళ్ళ మామల పేర్లు.
ఈ లోపల మేము ఫోన్ చేస్తుంటే ఫోన్ సమాధానం లేదు. ఫోన్ సమాధానం చేస్తుంటే మామూలు మా ఆవిడ రాత్రి టూ టూలు వేసుకుని ప్యాన్కి ఎవరు వేసుకుని
అంటే అధికంగా వడ్డీలు వస్తాయని చెప్పి ఆశ చూపించి తీసుకున్నారా లేకపోతే ఎలాగా?
ఆశ వడ్డీ వడ్డీ వస్తుందని ఆశపడి రూపాయలు ఇస్తాను అన్నారండి.
రూపాయ రూపాన్నర రూపాయ రూపాన్నర ఇస్తానని సర్లేని ఇస్తారులేని ఆశ పడ్డారు.
అన్నాడు ఆశపడ్డామండి. ఆశపడితే సర్లే అనేసి మాది క్యాష్ పదిహేను లక్షలున్నారని ఒక చీటీ క్యాష్ అమ్మ మూడు లక్షలు మొత్తం పద్దెనిమిదిన్నర ఇవ్వాలండి మాకు.
అది ఆ, ఆ, రూపాయ ఆ.
మరి మీరే చేయాలి న్యాయం.
నందు ఎన్టీఆర్ జిల్లా నందు రామవరప్పాడు గ్రామం పటేల్ నగర్ నందు కోట వెంకట అనే వ్యక్తి మేము గత.